Hi friends, J J Electronics and Home Appliances, Bethamcherla. చాలా మంది కస్టమర్స్ సౌండ్ బార్ పై ఆఫర్ పెట్టమని అడుగుతున్నారండి. వారి కోసం మంచి ఆఫర్ తోటి వచ్చానండి. అదేంటంటే కనెక్ట్ కంపెనీకి సంబంధించిన ఎయిటీ what సౌండ్ బార్ అండి. బార్ అండ్ ఊఫర్ తోటి వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. కానీ రెండు వేల రూపాయల డిస్కౌంట్ తోటి కేవలం రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నామండి. అలాగే కనెక్ట్ కంపెనీకి సంబంధించిన one sixty watt sound bar అండి. ఇది ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. దీనిపై కూడా రెండు వేల రూపాయల డిస్కౌంట్ తోటి కేవలం నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నామండి. అలాగే సామ్సంగ్ కంపెనీకి సంబంధించిన one fifty watt sound bar అండి. బార్ అండ్ ఊఫర్ తోటి వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. దీనిపై కూడా మూడు వేల రూపాయల డిస్కౌంట్ తోటి కేవలం ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నామండి. ఈ ఆఫర్ వచ్చేసి రెండు రోజులు మాత్రమే ఉంటుందండి. ఐదో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు మాత్రమే ఉంటుంది. రెండు రోజులు మాత్రమే ఉంటుందండి. లిమిటెడ్ స్టాక్ ఉంది, త్వరపడండి. సామ్సంగ్ కంపెనీకి సంబంధించిన సౌండ్ బార్స్ అండి. One fifty watts sound bar అండి. లిమిటెడ్ స్టాక్ ఉంది. దీనిపై బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదండి. రెండు రోజులు మాత్రమే ఆఫర్ ఉంటుందండి. ఐదో తారీఖు, ఆరో తారీఖు, ఈ రెండు రోజులు మాత్రమే ఆఫర్ ఉంటుంది. తెలుసు కదండి మన address, J J Electronics and Home Appliances, Old Bus Stand, Bethamcherla. Okay, thank you.